ట్రైన్‌లో మందు తాగితే ఎలాంటి శిక్షలుంటాయో తెలుసా? భారతీయ రైల్వే నడిపే రైళ్లలో నిత్యం కోట్లాది మంది తమ గమ్యస్థానాలకు చేరుతూ ఉంటారు. మరి ట్రైన్‌లో మందు తాగితే ఎలాంటి శిక్షలుంటాయో తెలుసా? జరిమానాల గురించి తెలుసుకోండి. ఇండియన్ ట్రైన్స్ లో ప్రతిరోజు కోట్ల మంది ప్రయాణికులు ప్రయాణిస్తూ ఉంటారు. సౌకర్యం, వేగం అందిస్తే ప్రయాణం ఆనందకరంగా మారుతుంది. అయితే కొన్నిసార్లు కొంతమంది ప్రయాణికులు మద్యం తాగి అసభ్యంగా ప్రవర్తించడం వల్ల ఇతరులకు అసౌకర్యం కలుగుతుంది. అటువంటి సందర్భాల్లో భారత రైల్వేలు ఒక కఠిన చట్టాన్ని అనుసరిస్తుంది. ఇది Railways Act nineteen eighty nine section one forty five లో వివరించింది రైల్వే. ఈ సెక్షన్ ప్రకారం రైలులో లేదా స్టేషన్లో ఎవరైనా మద్యం తాగి ఉంటే, అసభ్యంగా ప్రవర్తిస్తే, ఇబ్బందికరమైన మాటలు మాట్లాడితే లేదా రైళ్లు అందించే సౌకర్యాలను దుర్వినియోగం చేస్తే రైల్వే ఉద్యోగులు ఆ వ్యక్తిని రైలు లేదా స్టేషన్ నుండి పంపించేయచ్చు. ఈ చర్యతో ఆ వ్యక్తి తన టికెట్ లేదా పాస్ను కోల్పోతారు. గరిష్టంగా ఆ వ్యక్తికి ఆరు నెలల వరకు జైలు శిక్ష లేదా ఐదు వందల రూపాయల వరకు జరిమానా ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ అపరాధానికి కనీస శిక్షల పరిమితి కూడా ఉండేలా చేసింది. మొదటిసారి తప్పు చేసిన వారికి వంద రూపాయల జరిమానా, రెండోసారి లేదా మరొకసారి తప్పు చేసిన వారికి ఒక నెల జైలు శిక్ష మరియు రెండు వందల యాభై రూపాయల జరిమానా విధించబడుతుంది. court వద్ద ప్రత్యేక కారణాలు ఉంటే మాత్రమే ఈ కనీస శిక్షలను మార్చవచ్చు. రైలులో లేదా స్టేషన్లో ఎవరు మద్యం తాగి అసభ్యంగా ప్రవర్తించి ఇతర ప్రయాణికులకు ఇబ్బంది కలిగిస్తే రైల్వే సిబ్బంది ఆ వ్యక్తిని తొలగించవచ్చు. ఆ తర్వాత చట్ట ప్రకారం జరిమానా లేదా జైలు శిక్ష కూడా విధించబడవచ్చు. ఇది అందరికీ సురక్షితమైన, సౌకర్యవంతమైన ప్రయాణాన్ని నిర్ధారించడానికి అవసరం. ఉదాహరణగా ఓ వ్యక్తి ఫుల్లుగా మద్యం తాగి వచ్చి రైలు ఎక్కాడు అనుకుందాం. అతని వల్ల ఇతర ప్రయాణికులకు ఇబ్బంది ఎదురైనా, అతను అసభ్యకరంగా మాట్లాడినా, ప్రవర్తించినా రైలు సిబ్బంది అతడి ప్రవర్తనను గమనించి సెక్షన్ వన్ ఫార్టీ ఫైవ్ ప్రకారం ఆ వ్యక్తిని రైలు నుండి తొలగిస్తారు. మొదటిసారి తప్పు చేస్తే వంద రూపాయల జరిమానా మాత్రమే చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఇది రెండోసారి తప్పు అయితే ఒక నెల జైలు శిక్షతో పాటు రెండు వందల యాభై రూపాయల జరిమానా కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. సో ఇకపై రైల్లో ఎవరైనా తాగినట్టు కనిపించినా, మద్యం తాగుతున్నా, మిమ్మల్ని ఇబ్బందికి గురి చేస్తున్నా రైల్వే సిబ్బందికి కంప్లైంట్ చేయండి. ఆ వ్యక్తిపై రైల్వే అధికారులు చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటారు. మీ ప్రయాణం సాఫీగా సాగుతుంది.